Hello viewers, welcome to our channel.
Minister Pawan Kalyan మాజీ భార్య రేణు దేశాయ్ మరో సంచలన విషయాన్ని బయటపెట్టింది. పవన్ కళ్యాణ్ అభిమాని పెట్టిన పోస్ట్ కి ఆమె రిప్లై ఇస్తూ ఆ విషయాన్ని వెల్లడించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వంద శాతం స్ట్రైక్ రేట్ తో విజయం సాధించి చరిత్ర సృష్టించారు. దీంతో కూటమి అధికారంలోకి రావడంతో పాటుగా పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎం పలు మంత్రిత్వ శాఖలు కేటాయించారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ కావడంతో ఆయన ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో ఆయన గురించి తెగ ప్రచారం చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా తన మాజీ భర్త అయిన పవన్ కళ్యాణ్ కి శుభాకాంక్షలు తెలుపుతూ వీడియోలు పోస్ట్ చేసింది. తన కొడుకు అకీరా పోస్ట్ పెట్టి సంతోషం వ్యక్తం చేసింది. అయితే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఆమెకు పవన్ అభిమానులు రకరకాల కామెంట్స్ పెడుతూ తెగ ఇబ్బంది పెడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే నా పర్సనల్ లైఫ్ లోకి పవన్ కళ్యాణ్ ని తీసుకురాకండి అంటూ ఆయన అభిమానులకు చాలా సార్లు వేడుకుంది. అయినా సరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆమె పోస్టులకి పవన్ విషయంలో లింక్ పెడుతూనే ఉన్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ ని ఉద్దేశించి ఓ అభిమాని పెట్టిన పోస్ట్ కి రేణు దేశాయ్ మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ ఏపీలో మంత్రి అయిన సందర్భంగా ఓ అభిమాని రేణును ట్యాగ్ చేస్తూ ఒక పోస్ట్ పెట్టాడు. దీనికి ఆమె గట్టిగానే బదులిచ్చింది. వదిన గారు, మీరు కొన్ని రోజులు ఓపిక పట్టి ఉంటే బాగుండేది. ఒక దేవుణ్ణి పెళ్లి చేసుకుని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. కానీ ఈ రోజైనా మీకు పవన్ విలువ తెలిసింది. ఏది ఏమైనా విధి ప్రతిదీ నిర్ణయిస్తుంది. ఈ రోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మిమ్మల్ని మిస్ అవుతున్నాం అంటూ అతను పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ కు రేణు దేశాయ్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. సుధాకర్ గారు, మీకు కొంచెం అన్నబుద్ధి ఉంటే ఇలా చెప్పారు. పవన్ కళ్యాణ్ను నేను వదిలేయలేదు, అతనే నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నాడు. దయచేసి నన్ను టార్చర్ చేయకండి, ఇలాంటి కామెంట్స్ పెట్టవద్దు అంటూ మరోసారి కోరింది.
ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.